అది.
హ్యాపీ హ్యాపీ బర్త్డేలు మళ్ళీ మళ్ళీ చేసుకోగా శుభాకాంక్షలు అందజేయమా మిత్రమా.
రెడీ.
ఒక మనసుకు నేడే పుట్టిన రోజు.
అది.
ఇంకో చాలా దూరంలో ఉన్నారు నా. ఇంకో కొంచెం రానా? Right, very good.
మళ్ళీ తినిపిమంట.
మళ్ళీ పెట్టండి, ఏమైంది?
పుట్టినరోజు జేజేలు చిట్టి పాపాయి.
ఇట చూడలే. నాకెళ్ళి చూడలే.
It's a family party. It's a family party.
Hi friends, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా అంటే చాలా బాగున్నాం. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మన కొత్తింటి ముందరనైతే ఈరోజు Birthday అయితే జరుగుతుందన్నమాట. మా కోడలు కేక్ కట్ చేస్తున్నాం మన కొత్త ఇంటి ముందట.
కేక్ కట్ చేస్తున్నా.
అందుకోసమే లైట్లు అయితే వేసేసినాం అనమాట. కాకపోతే ఇంకా అంటే ఇంట్లోనే చేయాలి. కాకపోతే ఇంకా ఇంట్లోకి గృహప్రవేశం చేయలేదు, ఓన్లీ పాలు పొంగించినాం కాబట్టి లోపల అయితే కేక్ కట్ చేయట్లేదు అనమాట. ఇంటి ముందర అయితే కొత్త ఇంటి ముందర కేక్ కట్ చేస్తున్నాం. మరి Birthday గర్ల్ ఇటు చూడాలి కదా.
హాయ్.
అందరూ మాత్రం బ్లెస్ చేయండి. ఇక్కడైతే వీళ్ళు కేక్ ఓపెన్ చేస్తున్నారు.
హ్యాపీ Birthday అంకిత బుజ్జి.
అరే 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 అరే, సూపర్ అంకిత, చాలా బాగుంది.
క్యాండిల్స్.
క్యాండిల్స్, అవును, క్యాండిల్స్ అన్ని లోపల ఉన్నాయా? మీరు మీరే సర్దుకోండి నాయనా. మీదే మొత్తం ఆర్భాటం అంతా మీదే. మా అమ్మేది మరి? అబ్బా లత, పాప ఏది?
పాపని వాళ్ళ కోడలు ఎత్తుకొని పోయింది.
కోడలు ఎత్తుకొని పోయింది అనమాట. Birthday గర్ల్ మొత్తము ఇక్కడ Birthday.
నా Birthday celebrations నేనే చేసుకుంటాను.
అది సొంతంగా చేసుకుంటుందండి Birthday celebration అనమాట. కేక్ అయితే అదిరిపోయింది అంకిత, సూపర్ సూపర్.
ఎవరిది సెలక్షన్?
ఎవరిది సెలక్షన్? అది అందుకే అంత ఎక్సలెంట్గా ఉంది, చాలా బాగుంది. ఇంట్లో చేస్తే ఇంకా సూపర్గా ఉండేది. కాకపోతే ఇంకా గృహప్రవేశం చేయలేదు కాబట్టి, కాకపోతే ఇంకా గృహప్రవేశం చేయలేదు కాబట్టి. అమ్మా చూసినారు, వీడియోలో అయితే దొరికిపోయింది బండి. చూసినారా? ముందే కేక్ కట్ చేయక ముందుకే టేస్ట్ అయితే చూసింది. ఎట్లుంది అంకిత? లక్ష్మక్క కేక్ కట్ చేయక ముందుకే టేస్ట్ చూసింది అంకిత. ఏం కదంటావా? దేవుళ్ళతో సమానం అంటావా చిన్నపిల్లలు? అంతే. ఓయమ్మా నాయనా.
Thank you అక్క.
ఇంకా మనోళ్ళు రావాలి. చిన్నన్న అయితే అటు ఇటు తిరుగుతున్నాడు. ఇంకా ఎంతోమంది లేండి, ఒక 6-7 వస్తే ఆడికి సరిపోతుంది. కేక్ కట్ చేసేస్తాం అనమాట. కేక్ కట్ చేసేసి రేపటి నుంచి స్కూల్కి పోమని అంకితాన్ని పంపిస్తాం. ఏం లక్ష్మక్క అంతే కదా, లడ్డుతో పంపించేస్తాం. పాపం కేక్ కట్ చేయడానికి అయితే మా బంగారు తల్లి అయితే వెయిటింగ్.
ఏతాంశుడు ఏదో మాట్లాడుతున్నాడు.
యథాన్షు
అక్కడ చూడు డాడీ తిక్కు
నాయనా, యథాన్షు అదే రా అమ్మాయి అక్క.
చూడవా?
మా మమ్మీ గారు నీ దగ్గరనే ఉన్నాడా? చీకట్లోంచి హాయ్ చెప్పుకుంటూ వస్తుంది చూడండి.
నిద్ర రాలేరా మీకు?
వస్తున్నారా? హాయ్ చెప్పు మమ్మీ, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు మమ్మీగా.
రాలేదా?
ఎంతసేపు ఉండి
తొందర వస్తే ఆడికి పని అయిపోతుంది మళ్ళా.
నా బర్త్డేకి నేనే స్ప్రేలు కొట్టుకోవడం అంటే
అబ్బా మనం ట్రైప్యాడ్ తెచ్చినా సరిపోయేది సినిమా, ఏం కాదులే. అదేది పేల్చేది ఏది? డ్రెస్ అయితే ఖరాబ్ చేయకండి, కేకులు అట్లా పూసుకొని కేకులు పూసుకుంటారు, తినండి కావాలంటే, అంతే కదా అమ్మాయి అక్క. మొఖాలకు పూసుకోకండి. అమ్మాయి అక్కకు పూస్తే అమ్మాయి అక్కకైతే ఇప్పుడు నవీన్ అక్క ఉంటే ఖచ్చితంగా పూసు. ఒక గత అయితే నాకు ఇచ్చినారండి, ఎటు నుంచి ఏం లాగన్నో మాత్రం నాకైతే తెలియదు. లాగేవాళ్ళు లాగుతారు. లక్ష్మక్కకి ఇద్దాం పాండి, లాగుతారంటావా? మాకు ఇట్లాంటి బరువు బాధ్యతలు ఏమొద్దు. చిన్న ఎటమటం లాగేవా ఎంత అది.
నేనే వద్దన్నామా.
క్యాండిల్కి బదులుగా అదొకటి సింపుల్గా పెట్టేస్తే సరిపోతుంది కదా చిన్న, మళ్ళీ ఎందుకులే క్యాండిల్.
క్యాండిల్స్ అయితే బొక్కలు పడాలి దానికి.
పాపం లడ్డుగాడు ఉంటే ఇప్పుడు సూపర్ ఉండు.
కేకు ఈ పాటికి అయిపోయింది.
ఆ అమ్మాయి యొక్క కొంచెము డల్నెస్ అంటే లడ్డుగా లేకపోవడమే. లడ్డుగాడు ఉంటే మాత్రం ఫుల్ ఫీల్ అవుతుంది. ఫోన్ చేయద్దు అమ్మాయి యొక్క ఇంకొకసారి. కేక్ కట్ చేయడానికి అయితే బర్త్డే గర్ల్ అయితే వెయిట్ చేస్తుంది. మేము కూడా అంతే ఆరాధనగా అయితే వెయిట్ చేస్తున్నాం అనమాట. తొందరగా కేక్ కట్ చేసేసి భోజనాలు చేసేస్తే అడిగి అయిపోతుందని. అది 1 by 1 1 by 1 వస్తున్నారు. చిన్న దగ్గరగా అండి, ఆ మూలకొకరు ఈ మూలకొకరు ఉన్నారు.
కేక్ దగ్గర ప్రజెంట్ నేను మాత్రమే
పాపం ఫీల్ అవుతుంది కదా ఇప్పుడే పుట్టిన పాప అంటే.
ఏడుస్తున్నా.
ఇటుంటే లైటింగ్ ఉంది, ఇటుంటే లైటింగ్ లేదు అంకిత, చీకటి చీకటి ఉంది ఇగో.
ఇక్కడ ఉంటే లైటింగ్ ఉంటుంది.
అంతే, ఇటు క్రాస్ తింపితే సరిపోయి అంతే. ఇప్పుడు సూపర్ ఉంది లైటింగ్. అది ఇంకా మనము ట్యూబ్ లైట్లు పెట్టలేదు కాబట్టి వెళ్తురు అంత రాలేదు దీని పైకి.
అంకితా పక్కన నిలబడు.
ఏంది నన్ను కొట్టనీకి?
మన లోమి గారికి ఇచ్చి
కొట్టమని కాదులే, అంకితా పక్కన నిలబడు అని చెప్తానా.
అది
ఎవరికైనా ఇయ్యి కొట్టారు.
మీద మటుకు వేయకండి, పైకి వెయ్యి.
అది అది కరెక్ట్ చెప్పినాడు అన్న. అది లక్ష్మక్క దగ్గర రాక.
మీద వేయకరే, వేసామంటే.
వద్దురా, వెయ్యాలిరా ఫోటో.
అది అమ్మాయక్క రెడీ అనగానే తల కొట్టుకోవాలి అది.
ఇది పట్టుకొని తిప్పు.
వీడియో ఎత్తున్నాగా, వీడియో ఎత్తావు, ఏమిస్తావు, నీ ఇష్టం.
అది.
ఏంది ఇంకోటి ఏం చేస్తారా నువ్వు? ఇంకోటి ఏం చేస్తారా? రా, ఇటుకు రా, ఈ పక్కకు రా, పక్క ఆ పక్క అను, ఇటు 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 అను.
అవతలేస్తే మళ్ళీ ఏడుస్తుంది.
ఇది.
వీళ్ళు ఎవరు పాడేలాగా లేరు అందుకే.
Ready. Happy birthday to you, happy birthday to you. అందరూ పాడండి.
ముట్టుకున్నాయిలే, ముట్టుకున్నాయి, ఆరిపోయినాయి కూడా.
ఈతలు అంటున్నా.
ఫోటోల కోసము.
చూడు, నేను ఈతలు అన్నా.
దాంతో పడకుండా కేకులు.
అది.
అంటే పక్కన.
తప్పట్లు కొట్టండి.
అది.
Birthday to you అంటే, హ్యాపీ బర్త్డే టు you అంటే.
ఏంది, ఎవరు చెప్తలేరేంది హ్యాపీ బర్త్డే అని పాట?
జాలి లేదు.
నువ్వు పాట సెల్లో పెడతాం నాన్న.
అంతే అంటావా?
పాడలేం ఎక్కువసేపు.
తీసుకొని కూతురికి తినిపి.
తినేడ పెడతాంది.
అమ్మాయి నా కడుపు అయితే నిండింది అనుకుంటుందా ఎటెటనో.
ఏముంది, ఏం లేదు, ఏం లేదు, ఏమో గోళీ ఇయ్యడం లేదు. అప్పుడు అప్పుడు వస్తాయి గోళీ.
చాలు, ఇంక కొట్టేది ఆపేయ్.
దగ్గర క్లోజ్.
క్లోజ్లోనే ఉంది.
ఈతలో కేజీ, అవతల కేజీ.
మేము వరుసగా వండి
నువ్వు రా.
ఆ.
మీరు కానీ తొందరగా మీతో ఉంటాంగా ఏముండవు.
ఇట్రా, పిల్లోడు పిల్లోడు కూడా పడతాడు.
ఇదమ్మా.
మమ్మీగా.
అమ్ములు.
ఇట చూడలే.
ఇదిగో ఇక్కడ ఇక్కడ.
నాకెళ్ళి చూడలే. హాయ్.
నోరు తెరిచి తిను మాత.
బబ్లు.
మీరు నా మీ ఫ్యామిలీ తిని నువ్వు నోడుకో, అందరిని నోడుకో, ఒకటే గ్రూప్ ఫోటో ఇస్తాం ఇంకా.
అందరు నిలబడుకోండి మీరు.
రా, నువ్వు ఈతలు రా, ఆడికి సరిపోతా అది. గ్రూప్ ఫోటో పడుతుంది అది.
ఏం తిప్పియాలా?
ఆహా, నువ్వు చెప్పినట్టు కాదులే.
కొంచెం కొంచెం.
నాకు క్లారిటీ బాగుంది
ఇట చూడనా.
ఇక్కడ. చూడు, ఇక్కడ చూడు.
అంతా సులభమైక.
కొంచెం కొంచెమేలే.
ఇంకో చాలా దూరంలో ఉన్నారు నా.
చాలా దూరంలో ఉన్నారు మీరు.
ఇంకో కొంచెం రానా. Right, very good.
మళ్ళీ తినిపిమంట.
మళ్ళీ పెట్టండి, ఏమైంది?
అదే అదే, ఒక్కసారి ఫోటోలు ఇదన్నా ఈ ఫోటోలు వాట్సాప్ పెట్టు.
ఏం మళ్ళీ తిన్నాక. పెద్దోడు కాదా?
వద్దులమ్మా అమ్మ.
అక్క, ముందు నువ్వు ఆశీర్వదించాలా?
నువ్వు తీసుకో.
నువ్వు కెమెరా తీసుకోబో.
ఆ,
తీస్తానులే.
నేను తీసుకుంటా. ఇది సెల్లు తీసుకుంటే పట్టుకున్నా.
వద్దులే, వద్దులే.
ముక్కకుండా నిలబడుకో.
నేను కాలు కంపల్సరీ ముక్కుతా, అట్టయితే ఆశీర్వాదం తీసుకుంటా.
అవసరం లేదు మా.
నువ్వు పెద్దోనివే, నువ్వు ముక్కించుకోవచ్చు.
మీ మామ.
చిన్న వయసు కదా.